Brahma Kumari వీటన్నిటికీ విరుద్ధము. వీళ్ళు ఒక తెల్లచీరను ధరిస్తారు, కొత్త మతాన్ని స్థాపిస్తున్నారు, వీళ్ళు త్రేతాయుగాన్ని, కలియుగాన్ని, సత్యయుగాన్ని, ద్వాపరయుగాన్ని నమ్మరు, వీళ్ళది హిందుత్వ మతమే కాదు, ఒక పాయింట్లో సనాతన ధర్మానికి మీరు విరుద్ధం అన్నట్టుగా కొంతమంది కమెంట్స్ పాస్ చేస్తుంటారు.
ఇప్పుడు ఈ యుగాల గురించి ఏదైతే ఇప్పుడు వరకు మనం వింటూ వచ్చామో దానికంటూ కొంచెం డిఫరెంట్ ఉండొచ్చు. పద్ధతి అదే. సతయుగాన్ని సతయుగమే అంటున్నాము, త్రేతాయుగాన్ని త్రేతాయుగమే అంటున్నాము. ఫస్ట్ వచ్చేది సతయుగమే, తర్వాత వచ్చేది త్రేత, ద్వాపర, కలి. అయితే ఈ నాలుగు యుగాల యొక్క చక్రం ఏదైతే ఉందో మనం ఏమంటాం జనరల్లీ అంటే
దీన్ని Brahma Kumari అంటే Brahma Kumari ఫాలో అవుతారు ఈ యుగాలను అయితే, డౌట్ అయితే ఏం లేదు.
ఫాలో కంప్లీట్ 100% Brahma Kumaris కాన్సెప్టు కాలచక్రం పైన, కాలచక్రంతో పాటు కర్మల గుహ్యగతి పైన టోటల్గా దానిపైననే నిలబడి ఉంది. అందుకోసమే మేము అంటున్నామన్నమాట, ఈనాడు ఇది కలి అంతిమ సమయము, కలియుగం యొక్క అంతిమ సమయము. మనము ఒకనాడు సత్యుగంలో ఉండే దేవాత్మలం, చాలా దివ్యమైన ఆత్మలము. జన్మలు ఎత్తుతూ ఎత్తుతూ మనలో ఉన్న దివ్యత్వాన్ని మనము పోగొట్టుకున్నాం. సో ఎలాగైతే దేంట్లో అయినా చూడండి, ఏదైనా న్యూ ఉంటే దాంట్లో ఒక కళ ఉంటుంది.
అవును.
వాడుతూ వాడుతూ ఏమవుతుంది, ఆ కళ అనేది పోతూ పోతుంది అనమాట. క్రాక్స్ వస్తాయి, వస్తాయి, అవి వస్తాయి అని చూస్తాం కదా. అలానే మన ఆత్మ కూడా ఒకనాడు బంగారంలాగా ఉండే.
Brahma Kumari యొక్క అంతిమ లక్ష్యము ధర్మస్థాపన అంటే సనాతన ధర్మమేనా, లేదా మీరేమైనా కొత్త మతాన్ని సృష్టించి ఆ దాని యొక్క స్థాపన కొరకు మీరందరూ పాటుపడుతున్నారా?
బ్రహ్మకుమారీస్లో ఏదైతే నేర్పించడం జరుగుతుందో అదంతా ఆల్రెడీ మనకు తెలిసిన విషయాలే, మన శాస్త్రాల్లో ఉన్నవే. మనము ఇప్పుడు ఏదైతే చేస్తున్నామో మన ధర్మంలో దాన్ని కొంచెం రిఫైన్డ్ అనొచ్చు. అంటే ఆచారాలు ఉన్నాయి, కానీ ఆచారాల వెనుక ఏదైతే అర్థం ఉందో, ఆధ్యాత్మిక రహస్యం ఉందో అది ఇమిడ్చుకుంటూ అవన్నీ మనం చేస్తుంటే చాలా బాగుంటుంది. దాన్ని మేము అలా దాంట్లో మిక్స్ చేస్తూ మనం చేస్తున్నాం అన్నమాట. ఏదో కొత్తదనేది స్థాపన చేయడం అనేది కాదు, ఏదైతే పాతది ఉండేనో, సనాతన అంటే ప్రాచీన, ప్రాచీన కానీ నూతన, దాన్ని నూతన అనొచ్చు, ప్రాచీన అనొచ్చు అనమాట. సో ఆ ప్రాచీన ఏదైతే ఉండేనో ఆ సనాతనమే మళ్ళీ మనము back, we have to bring it back. So దాని గురించే ప్రయత్నం, కానీ న్యూ అనేది ఏమి లేనే లేదు. ఎందుకంటే మనం కాలచక్రం అంటున్నప్పుడు
మీరు ఫాలో అవుతుంది ఖచ్చితంగా సత్యయుగంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ స్థాపన మళ్ళీ జరగాలి కలి తర్వాత అనేది.
ఎస్,
సో it's absolutely సనాతన ధర్మం యొక్క స్థాపన కొరకే అలాంటిదే అనొచ్చు. లేకపోతే
అంటే మానవుడు ఈనాడు అతని యొక్క విలువల్ని చూస్తే, లేక బిహేవియర్ చూస్తే, మేనరిజం చూస్తే, శరీరం మనిషిదే కానీ పనులు ఎలా చేస్తున్నాడంటే సో రాక్షసుల్లాగా అనొచ్చా? అనొచ్చు. సో అటువంటి ఏదైతే మన క్యారెక్టర్ అయిపోయిందో ఈనాడు, పరమాత్ముడు ఇచ్చే జ్ఞానాన్ని ఆధారం చేసుకొని మన ఆత్మ ఏంటనేది తెలుసుకొని భగవంతుడి నుంచి శక్తి తీసుకొని మళ్ళీ అటువంటి రాక్షసి తత్వాలపై విజయం పొంది ఆ ఆత్మలే మళ్ళీ మనము దివ్యంగా దేవాత్మలుగా తయారవుతాము. అదే ఆది సనాతన దేవీ దేవతల ధర్మము. దాని యొక్క పునర్స్థాపన Brahma Kumari ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారి లక్ష్యం అన్నమాట.
ఈశ్వర అంటే శివుడి పేరే.
ఎందుకంటే శివుడిని ఏమంటాం చూడండి, దేవదేవ మహాదేవ్ అంటే దేవీ దేవతలకు కూడా తండ్రి లాంటి వాడు, మహాదేవుడు.
మహాదేవుడు.
సో ఆ మహాదేవుడి యొక్క సాన్నిధ్యంలో ఏమవుతాం మనము? దేవతలు అవుతాం. సో దేవతలు చూడండి, మనము పంచతత్వాలకు పంచభూతాలకు కూడా దేవతలు అంటాం. వాయు దేవత, అగ్ని దేవత, తత్వాలను దేవతలు అంటున్నామంటే
పంచభూతాలను మీరు గౌరవిస్తారు, పూజిస్తారా Brahma Kumari?
పంచభూతాలను ఎంత మనము రెస్పెక్ట్ చేస్తే అంత మంచిది. Brahma Kumari యొక్క అన్ని కన్స్ట్రక్షన్స్ గురించి చెప్తున్నానండి, చాలా ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అన్ని. అంటే ఎందుకంటే ఈ పంచభూతాలు మనకు సహయోగాన్ని ఇస్తున్నాం, దాని కారణంగానే మనం ఈ శరీరాన్ని ధరించాం కదా, పంచభూతాల దేహం అంటాం కదా.
అవును.
సో ఆ పంచభూతాలను ఎక్స్టర్నల్ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం పాడు చేస్తే మరి ఆటోమేటికలీ మన దేహాలు కూడా పాడైపోతే, అయితే మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో ఆ సత్యాన్ని, ఆ సత్యం దగ్గర చేరాలంటే మరి ఇవి చక్కగా ఉంటేనే కదా. సో పంచభూతాలను మనం రెస్పెక్ట్ చేసే అవసరం అనేది చాలా ఉందన్నమాట. పంచభూతాలను టోటలీ రెస్పెక్ట్ అనేది బ్రహ్మకుమారీస్లో చేస్తూ, ఇంకా మా యొక్క ఏవైతే అన్ని మీరు Brahma Kumari యొక్క ప్రాజెక్ట్స్ చూస్తే సోలార్ వన్ అనేది ఒక ప్రాజెక్టు, దాంట్లో సోలార్ ఎనర్జీ. ఈ రోజుల్లో గవర్నమెంటు వరల్డ్ అంతా కూడా క్లీన్ ఎనర్జీ క్లీన్ ఎనర్జీ మాట్లాడుతున్నాం. ఇప్పటి వరకు ఏం చేసామంటే, నాకు ఎలా కొన్నిసార్లు అనిపిస్తుంది అనమాట, ఏదైనా బండి నడిపిస్తుంటే ఏదైనా లారీ పోతూ ఉంటుంది, బస్సు పోతూ ఉంటుంది, ముందు లారీ పోతూ ఉంటుంది, వెనక ఇంత పొగ వదిలేస్తూ పోతూ ఉంటుంది. అదేం టెక్నాలజీనండి.